అవకాశం ఇచ్చింది. ఈ 5 సంవత్సరాలని ప్రజలకు ఏ విధంగా సేవ చేయాలి, ఏ విధంగా ప్రజలకు అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి, మరి నేను గెలిచిన పెద్దలను కాకుండా ఒక్కొక్క మెట్టు ఎదిగినప్పుడు ఒదిగిపోయి సేవ చేసేవాడు నిజమైన ప్రజానాయకుడు అని ఈ సందర్భంగా మీకు మనవి చేసుకుంటూ, మరి ఈ సభ నాకు ఇచ్చిన 5 సంవత్సరాలని మన మేనిఫెస్టోలో కొన్ని పెట్టినాం, పేపర్ యాడ్ ఇచ్చినాం, ఏమేం చేస్తామని దగ్గర పేపర్ యాడ్ ఇచ్చినాం. యాడ్లో ఇచ్చిన ప్రకారం అన్ని కార్యక్రమాలు చేస్తాను, గట్టిగా ప్రయత్నం చేస్తాను కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేసుకుంటాను. మరి కార్యకర్తలందరూ కూడా క్షేత్రస్థాయిలో పనిచేసినప్పుడు మనకు కొన్ని రకాలుగా ప్రశ్నలు కూడా ఎదురయ్యాయి. కొంతమందికి మరి పెన్షన్లు రాలేదు, కొంతమందికి రేషన్ కార్డు లేకుండే, కొంతమందికి అనేక రకాల సమస్యలు, ఇంటి స్థలాలు కానీ డబల్ బెడ్రూమ్లు కానీ మన దగ్గర ప్రస్తావించింది. మరి ప్రభుత్వ కార్యక్రమాన్ని ఈరోజు ప్రజా పరిపాలన కార్యక్రమానికి ఈరోజు మీటింగ్ అటెండ్ చేసి ఇక్కడికి వస్తున్నాము. మరి ఆ కార్యక్రమం కూడా లాంచ్ అయింది. ఏది ఏమైనా సరే, ప్రభుత్వం ఏదైనా సరే మనకు పనిచేసిన కార్యకర్తలకు న్యాయం చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి రేపు రాబోయే రోజులలో ఈ పెన్షన్ కార్యక్రమాలు కానివ్వండి, లేకపోతే గృహలక్ష్మి ఏదైతే పథకాలు పెట్టిందో కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టిందో వాటన్నింటినీ కూడా ప్రజల వద్ద తీసుకొని మనకు మొన్న ఎదురైన అనుభవాలు ఏవైతే ఎదురైన సమస్యల్ని మన దృష్టికి తీసుకొచ్చిందో వాళ్ళకు న్యాయం చేయాల్సిన బాధ్యత కూడా మీ అందరి మీద కూడా ఉందని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, మరి సాధ్యమైనంత వరకు ఎక్కువ మందికి పెన్షన్లు ఇప్పించే కార్యక్రమాన్ని కూడా మనం బాధ్యతగా తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా మనం చేసుకుంటాము. మరి ఈరోజు ఇంకా మీకందరూ కూడా తెలిసిన విషయమే, మన పార్టీని ఈ యొక్క ఎల్బీ నగర్ గడ్డ మీద మరింత పటిష్టపరచాల్సిన అవసరం ఉంది, ఇంకా క్షేత్రస్థాయిలో పటిష్టపరచాల్సిన అవసరం ఉంది. మరి ఈ పటిష్టపరచడానికి కావాల్సిన కార్యక్రమాలన్నీ కూడా రాబోయే రోజుల్లో మనం ముందుకు తీసుకెళ్తామని కూడా ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, మరి ఎంతో మంది కార్యకర్తలు కూడా పనిచేసి బాగా పనిచేసినందుకు వారందరినీ కూడా మరి ఒక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, కొంతమంది కార్యకర్తలు కొంచెం గురిగిని కూడా బాగా, కానీ ఎంత గురిగినా గురుగుడు గురుగుడే గుద్దుడు గుద్దుడే అన్నట్టు మళ్ళీ కొట్టింది. కాబట్టి దయచేసి ఆ గురుగుడు పనిచేయను ఆయన మేము మీ అందరూ కూడా ఎప్పుడు మీకు అందుబాటులోనే ఉంటాము. ఎందుకంటే మన కాన్స్టిట్యూన్సీలో ఉన్న కార్యకర్తలకు పెత్తనాలు కొంచెం అందరూ పోటీలు ఎక్కువైపోయినాయి. వాడు పెత్తనం చేస్తే వీడు ఓర్చుకోడు, వీడు పెత్తనం చేస్తే వాడు ఓర్చుకోడు, ఈ పంచాయతీలు ఎక్కువైపోయినాయి. కాబట్టి దయచేసి ఎవడో ఒకడు బస్సు నడిపితేనే బస్సు ముందుకు పోతుంది, అంతే కాలేదా? అందరు నడుపుదామంటే పోతుందా? పోదు. కాబట్టి కూర్చున్నాడు జర సైలెంట్గా కూర్చుంటే బస్సు కరెక్ట్ స్థానంలో పోతుంది. కాబట్టి సైలెంట్గా కూర్చుని నేర్చుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరూ కూడా మనవి చేసుకుంటూ, మరి అందరు నడపాలనే ప్రయత్నం చేయొద్దని కూడా ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, అందరు నడిపితే బస్సు ఎటుపోతుందో మనకే తెలియదు. కాబట్టి మీ అందరూ కూడా రక్షణ బాగుండాలి, మీ అందరూ కూడా సేఫ్టీ ఉండాలంటే డ్రైవర్ ఒక్కడే ఉండాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు అందరూ కూడా మనవి చేసుకుంటూ, మరి మీకందరూ కూడా ఎల్ల వేళలా అందుబాటులో ఉంటాం. మనం ఏ రోజు కూడా ప్రజలకు దూరంగా లేము, ఏ రోజు కూడా ప్రజల నుంచి తప్పించుకొని పోలేదు. ప్రజల కష్ట సుఖాల్లో పాల్పంచుకున్నాం, ప్రజల చేదోడుగా వాదోడుగా ఉన్నాం. ఇంత చేసినా కానీ కొన్ని సందర్భాల్లో కొన్ని రకాలుగా అన్హ్యాపీనెస్ ఉంటుంది. ఇప్పుడే రాము చెప్పినట్టు ఏ రోజు కూడా ప్రజాక్షేత్రంలో లేనివాడు ఒక వినాయక చవితికి రాడు, ఒక అమ్మవారి పూజలకు రాడు, ఒక అభివృద్ధి కార్యక్రమం చేయలేదు. ఇది చేసినా నేనని చెప్పుకోవాలని కూడా, ఎవరు చెప్పుకోవాలని కూడా 80,000 ఓట్లు పడ్డాయంటే నిజంగా మనకు నిరుత్సాహం అనిపిస్తుంది. ఇక వాళ్ళకు మనకు 30,000 ఓట్లు తేడా. 5 సంవత్సరాలు మా పిల్లల్ని వదిలిపెట్టుకొని కూర్చొని, ఇలా భార్య పిల్లల్ని వదిలిపెట్టుకొని కూర్చొని మీతోటి మనం రోజు ప్రజాక్షేత్రంలో తిరిగితే మనకు 30,000 ఓట్లు ఎక్కువ వస్తాయి. గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతే గెలుపు అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కానీ గెలవగానే విర్రవీగుకుంటూ మేము అది చేస్తాం, ఇది చేస్తామని ముందున్న వాళ్ళకు మరొకసారి ఎంతో అద్భుతంగా ఈసారి ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తాం. 11 నియోజకవర్గాలలో 11.